చంద్రబాబుపై వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశంసల జల్లు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గురించి ఇలాంటి వ్యాఖ్యలు చేయడంతో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారిగా కంగుతిన్నారట. అదేంటి, క్షణం కూడా పడని వీరిద్దరూ, ఉప్పు నుప్పులాగా ఉండే వీరిద్దరూ ఇప్పుడు మాత్రం ఇలా ప్రశంసల జల్లు కురిపించుకోవడం ఏంటో అసలు అర్థమే అవడం లేదు అంటూ ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట టీడీపీ అలాగే వైసీపీ నేతలందరూ కూడా. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. టీడీపీ అధినేత ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి మనందరికీ తెలిసిందే కదా. తను మాత్రం పట్టు విడువని విక్రమార్కుడల్లే ఎంతగానో ధైర్యం చేసి పోరాటం చేసి ఎన్నో ఒడిదుడుగులు ఎదుర్కొని ఈరోజు మళ్ళీ ఏపీ ముఖ్యమంత్రిగా నిలబడినందుకు ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషకరంగా ఉన్నారు. అయితే మరి ఈ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురించి మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు నాయుడు గారు గెలవడం అనేది నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. రాజకీయాలు ప్రతిపక్షాలు అన్న తర్వాత ఎన్నో గొడవలు ఉంటాయి, అవన్నీ కూడా పక్కన పెడితే నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక రాజకీయ నాయకుడు ఇప్పుడు ఏపీకి సీఎం అవడం చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. నువ్వా నేనా అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరికి సమన్యాయం చేసేవాడు చంద్రబాబు నాయుడు గారు. అలాంటి వ్యక్తి పరిపాలనలో ఖచ్చితంగా ఈ ప్రజలందరూ కూడా సంతోషకరంగా ఉంటారని నా అభిప్రాయం అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చారట.